ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను మీ జ్ఞానాన్వేష్. ఈ వీడియోలో నేను కుజకర్మ మరియు రాహు కర్మ కలిగిన వాళ్ళు యొక్క నెగిటివ్స్, పాజిటివ్స్ గురించి బ్రీఫ్గా డిస్కస్ చేస్తున్నాను. అంటే మనము ఈ కుజకర్మ అని ఒక్కొక్క కర్మ గురించి ఒక్కొక్క సపరేట్గా చూస్తూ వచ్చినాము. ఇప్పుడు కుజకర్మ అదేవిధంగా రాహు కర్మ కలిగిన వాళ్ళు ఏ విధంగా ఉంటారు అంటే, మనము కుజకర్మ అనేది ఎలా నిర్ధారణ చేస్తాము అంటే, కుజుని యొక్క కర్మ నక్షత్రాలు మనం చూసినట్టయితే కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో లగ్నం కానీ లగ్నాధిపతి కానీ చంద్రుడు పడిన నక్షత్రం కానీ ఉంటే వాళ్ళకి కుజకర్మ ఉన్నట్టు కన్ఫర్మ్ చేస్తాము. అదేవిధంగా రాహుకర్మ చూసినట్టయితే శతభిషము, విశాఖ, పుష్యమి నక్షత్రాల్లో లగ్నం కానీ లగ్నాధిపతి కానీ చంద్రుడు పడిన నక్షత్రం కానీ ఉంటే వాళ్ళకి రాహుకర్మ ఉన్నట్టు మనము నిర్ధారణ చేస్తాం. ఇప్పుడు ఒక లగ్నం వచ్చేసి ఈ కృతిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో ఉండి, అదేవిధంగా చంద్రుడు పడిన నక్షత్రం వచ్చి శతభిష, విశాఖ, పుష్యమి నక్షత్రాల్లో ఉంటే వాళ్ళకి ఈ కుజకర్మ మరియు రాహుకర్మ ఉన్నట్టు. అదేవిధంగా ఈ కుజకర్మ రాహుకర్మ కలిగిన వాళ్ళకి ఎలా ఉంటారు అని చూసినట్టయితే, ఈ కుజకర్మ మరియు రాహుకర్మ కలిగి ఉండడం వలన వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు ఎల్లప్పుడూ వాళ్ళ యొక్క కెరియర్ మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. మిగిలిన విషయాలన్నీ పక్కన పెట్టేస్తారు, దేన్ని పట్టించుకోరు. అంటే వాళ్ళకి ఇంపార్టెంట్ ఏంటంటే కెరియర్ అనేదే ఇంపార్టెంట్. కెరియర్ కోసం ఎలాంటి విషయాలనైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటారు. అదేవిధంగా వీళ్ళు కెరియర్ లేకపోతే వీళ్ళకి ఏదన్నా పని కానీ మనం ఇస్తే ఆ పనిని చాలా ఫాస్ట్గా చేస్తారు. అలాంటి వాళ్ళకి ఈ కుజకర్మ ప్లస్ రాహుకర్మ ఉంటుంది. అంటే వీళ్ళు ఈ కెరియర్ మీద ఫోకస్డ్గా, డిటర్మైన్డ్గా ఉంటారు. అంటే పెక్యులర్ ఫోకస్తో ఉంటారు. అదేవిధంగా వీళ్ళ ఫోకస్ ఎలా ఉంటుందంటే ఆప్టిమైజింగ్గా ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక రోడ్లో పోతున్నాం అనుకోండి, రోడ్లో పోతా ఉంటే నెక్స్ట్ ఈ టర్న్ వస్తుంది, నెక్స్ట్ కర్వ్ వస్తుంది, నెక్స్ట్ ఇలా తిరగాలి అని మనం ఎలా ఆలోచించుకొని ముందు అడుగేస్తామో, అలా వీళ్ళు కెరియర్లో ముందు ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా జరిగే అవకాశం ఉంది అని ముందే నిర్ణయించుకొని దాన్ని ప్రాక్టికల్గా చేసుకొని దాని ప్రకారంగా నడుచుకొని వెళ్తూ ఉంటారు ఈ కుజకర్మ అదేవిధంగా రాహుకర్మ కలిగిన వాళ్ళు. అంటే కుజకర్మ ప్లస్ రాహుకర్మ కలిగిన వాళ్ళు. ఇది వచ్చి నేను DNA astrology ప్రకారము తెలియజేస్తున్నాను. ఈ DNA astrology పట్ల నాలెడ్జ్ ఉండే వాళ్ళకైతే నేను చెప్పే విషయాలు అర్థమవుతూ ఉంటాయి.
అదేవిధంగా దీనికి ఫ్లిప్ అంటే దీనికి పాజిటివ్ చెప్పినాను ఇప్పుడు వరకు. అదేవిధంగా దీనికి ఫ్లిప్ అంటే నెగిటివ్ సైడ్ చూసినట్టయితే వీళ్ళు కొంతమంది ఏమంటారంటే, కొంతమంది ఎలాగుంటారంటే ఇలా పర్టికులర్గా ఉండరు కెరీర్ మీద. అంటే ఒక బిజినెస్ చేసే వాళ్ళు అనుకోండి, 10 రూపాయలు పెట్టినామా 20 రూపాయలు వచ్చిందా, 20 రూపాయలు పెట్టినామా 40 రూపాయలు వచ్చిందా అని చూసుకొని పోతారు. అంటే పర్టికులర్గా దాని మీద ఉండరు, అంటే గాలికి గాలికి వదిలేస్తారు ఆ కెరియర్ని. అంటే గాలికి పట్టించుకోకుండా పోతూ ఉంటుంది ఈ కెరియర్లో. మళ్ళీ దీంట్లో మళ్ళీ నెగిటివ్ చూసినట్టయితే ఇలా పర్టికులర్గా పట్టించుకునే వాళ్ళు ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అయిపోయేసి దానివల్ల వాళ్ళ చేత్తో వాళ్ళు పొడుచుకునే అవకాశం, అంటే వాళ్ళ కళ్ళని వాళ్ళే పొడుచుకుంటారు చూడండి, అలాంటి సందర్భాలు, అలాంటి అంశాలు, అలాంటి విషయాలు జరిగే అవకాశము ఈ కుజ ప్లస్ రాహు కర్మ కలిగిన వాళ్ళకి జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే ఒకరు ఒక కెరియర్ని తీసుకున్నారు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు యూట్యూబ్నే కెరియర్గా తీసుకున్నారు. ఆ యూట్యూబ్లో ఏదో ఒక ఛానల్ రన్ చేస్తూ ఉన్నారు. ఆ ఛానల్ రన్ చేయడం వల్ల వాళ్ళకి సక్సెస్గా పేరు వచ్చింది, అన్నీ వచ్చింది. వాళ్ళే వీడియో తీసుకుంటూ, వాళ్ళే ఎడిటింగ్ చేస్తూ, వాళ్ళే తమ్నైళ్ళు చేస్తూ, వాళ్ళే అన్నీ చేస్తూ వర్క్ చేసుకుంటున్నారు. ఆ వచ్చిన లాభాన్ని ఒక బిజినెస్ ఓపెన్ చేశారు. ఆ బిజినెస్ ఓపెన్ చేసిన తర్వాత ఆ బిజినెస్లో వచ్చిన లాభాన్ని ఇంకో బిజినెస్కి పెట్టారు, ఆ బిజినెస్లో వచ్చిన లాభాన్ని ఇంకో బిజినెస్ పెట్టారు. అంటే వీళ్ళు ఎట్టున్నారంటే కెరియర్ మీద ఫోకస్డ్గానే ఉన్నారు. ఈ కుజకర్మ రాహుకర్మ కలిగిన వారు ఫోకస్డ్గా ప్రాక్టికల్గా ఉన్నారు. కానీ ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అంటే మిగిలిన వాటిని పట్టించుకోకుండా వీళ్ళు కెరియర్ మీద ఫోకస్ పెట్టడం వల్ల వాళ్ళకి మంచి జరగదు, అంటే నష్టం జరుగుతుంది. అలా ఆరోగ్యం దెబ్బతిని లేకపోతే ఆరోగ్యం మీద ఎఫెక్ట్ చూపించి వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే ఇలా బిజినెస్ మీద బిజినెస్ చేస్తూ, అదేవిధంగా యూట్యూబ్ రన్ చేస్తూ, అలాగే వీళ్ళు కానీ ఫిట్నెస్కి వెళ్ళి అలా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా అంటే ఒక కెరియర్ని ఎంచుకొనేసి దాని మీదే ఎక్కువ ఫోకస్డ్ పెట్టేసి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని, చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ని, రిలేషన్షిప్స్ని పట్టించుకోకుండా ఆ రిలేషన్షిప్స్లో ఇష్యూస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా సమాజానికి దూరంగా బతికే వాళ్ళు ఉన్నారు. ఇది ఎక్స్ట్రీమ్. అంటే ఈ కుజకర్మ రాహుకర్మ కలిగిన వాళ్ళు ఎక్కువ ఫోకస్డ్ కెరియర్ మీద ఉండడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంది. అంటే ఇది ఒక ఫ్లిప్ సైడ్. లేదు వీళ్ళు దాన్ని కంట్రోల్డ్గా అంటే పర్టికులర్గా అంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఈరోజు విత్తనం నాటితే రేపు చెట్టుకి కాయ కాసేయాలా అన్న స్వభావం వీళ్ళకి ఉంటుంది. అంటే రాత్రికి రాత్రే వీళ్ళు గొప్ప స్థాయికి వచ్చేయాలి, రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిపోవాలి, రాత్రికి రాత్రే మంచి పేరు ఫేమ్ వచ్చేయాలా అన్న ఉద్దేశము, దానికి తగిన శ్రమ ఎక్కువ, అంటే శ్రమకు కంటే ఇంకా ఎక్కువ కెరియర్ మీద ఫోకస్ చేసేవాళ్ళు ఈ కుజ ప్లస్ రాహు కర్మ కలిగిన వాళ్ళు ఉంటారు. అంటే ఇది ఒక ఫ్లిప్ సైడ్. అంటే పర్టికులర్గా కొంతమంది ఉంటారు, డెసిషన్ మేకింగ్ చేసుకుంటారు. అంటే వాళ్ళు చదివేటప్పుడు అంటే డిగ్రీ చదివేటప్పుడే వాళ్ళు ఎలా ఉంటారంటే, మనది డిగ్రీ అయిపోతుంది, నెక్స్ట్ ఇలా తీసుకుందాం, దానికి అప్లై చేస్తాం, దానికి వెళ్ళి సెటిల్ అవుతాం, తర్వాత ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని కరెక్ట్ పర్టికులర్ స్టెప్స్ తీసుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు ఈ కుజకర్మలో. అదే విధంగా ఈ కుజ రాహు కర్మ కలిగిన వాళ్ళు ఇలా పర్టికులర్ స్టెప్స్ వెళ్ళే వాళ్ళు ఉంటారు. అదే విధంగా మనం చూసినట్టయితే అదే స్టెప్స్ కొద్దిగా ఎక్స్ట్రీమ్గా తీసుకొని దాని వలన బాధపడే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ కుజ రాహు కర్మ కలిగిన వాళ్ళు వాళ్ళ డెసిషన్ అంటే కెరియర్ మీద ఫోకస్ పెట్టాలి, మరీ ఎక్కువగా పెట్టకూడదు అని తెలుసుకోవాలి. కాబట్టి వాళ్ళు కెరియర్ మీద ఫోకస్తో పాటు చుట్టూ ఉండే వాళ్ళని పట్టించుకోవాలి. ఈ విధంగా ఈ కుజ ప్లస్ రాహు కర్మ కలిగిన వాళ్ళు కెరీర్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ ఉంటారు DNA astrology ప్రకారం. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ జ్ఞానాన్వేష్.